Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి పదహారో భాగాన్ని వినేద్దాం. పాపం ఆర్యన్ రోజంతా నీరసంగా గడిపి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి బెడ్ పైన పడి భూమి గురించి ఆలోచిస్తున్నాడు. అసలు ఏమనుకుంటుంది ఇది? వారం రోజులు లీవ్ పెట్టి కనీసం ఒక మాట కూడా నాకు చెప్పలేదు. లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత నుంచి కనిపించలేదు. నాలానే తను కూడా నన్ను మిస్ అవుతుందా? ఏం చేద్దాం, ఎలా తెలుసుకోవాలి అని అనుకుని ఫోన్ తీస్తాడు. కాల్ చేస్తే వాయిస్ గుర్తుపట్టచ్చు, సో మెసేజ్ చేద్దాం అనుకుంటాడు. నిద్రపోవడానికి రూమ్కి వచ్చిన భూమికి నిద్ర పట్టదు. ఆర్యన్ని తలుచుకుంటూ ఉంటుంది. పక్కనున్న దీపాన్ని చూస్తుంది. ఫుల్గా నిద్రపోతుంది. దీపా పని బెటర్, లవ్ సక్సెస్, ఇంకా పెళ్ళి. ఇప్పుడేమో ఫోన్లో గంటలు గంటలు మాటలు. నాకు దొరికాడు. ఎందుకు ఒక ఫోను లేదు, మెసేజ్ లేదు, నా దగ్గర కూడా నెంబర్ లేదు, తన దగ్గర ఉందో లేదో అనుకుంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకి ఒక మెసేజ్ రింగ్ టోన్ వినిపిస్తుంది. కంపెనీ మెసేజ్ ఏమోలే అని పట్టించుకోదు. అదే పనిగా నాలుగు మెసేజ్లు వస్తే ఏంటా అని మొబైల్ తీసుకుని చూస్తుంది. అన్నోన్ నెంబర్ నుంచి వరుసగా మెసేజ్లు ఉన్నాయి. Hi, hello, are you here ఇలా వస్తున్నాయి. ఎవరబ్బా ఈ టైంలో వాట్సాప్ కాకుండా నార్మల్ మెసేజ్ చేశారు అనుకుంటూ మెసేజెస్ని చూస్తుంది. మన ఆర్యన్ ఈ టైంలో భూమి డేటా ఆఫ్ చేసి ఉంటుందేమో అని మామూలు మెసేజ్ చేస్తాడు. తన పర్సనల్ నెంబర్ ఎవరికీ తెలియకుండా ఉండేది ఒకదానితో భూమికి మెసేజ్ చేస్తాడు. భూమి మెసేజ్ చూసి అమ్మో ఎవరు అనుకుని who are you అని రిప్లై ఇస్తుంది. ఆర్యన్ ఆలోచించి నవ్వుకుని తుమ్హారా దిల్ కా దడ్కన్ అని పెట్టాడు. భూమి అది చూసి అవాక్కై బాయ్ అని కన్ఫర్మ్ చేసుకుని వామ్మో వీడేంటి అనుకుంటుంది. భూమి నుంచి రిప్లై రాకపోయేసరికి మేడం ఏంటి నాతో డ్రీమ్స్ వేసుకుంటున్నావా అని మెసేజ్ చేస్తాడు. వీడెవడో కానీ బాగా ఎగస్ట్రాలు చేస్తున్నాడే అని అనుకుని చూడండి మీరెవరికో మెసేజ్ చేయబోయి నాకు చేసినట్టున్నారు చూసుకోండి అని రిప్లై ఇస్తుంది. ఆర్యన్ అది చూసి నవ్వుకుని నేను కరెక్ట్ పర్సన్కే మెసేజ్ చేశాను బంగారం అని పెడతాడు. భూమికి చిర్రెత్తుకొచ్చి ఎవడ్రా నువ్వు, మొహం పగులుద్ది ఎక్కువ మాట్లాడవంటే అని రిప్లై ఇచ్చింది. వామ్మో ఇది ఫైర్ బ్రాండ్ అనే సంగతి మర్చిపోయాక ఎలా తిడుతుందో చూడు అని నవ్వుకొని ఓయ్ ఏంటి ఆ తిట్లు, మొగుడిని పట్టుకొని అలా మాట్లాడచ్చా అంటాడు. మొగుడా? అదేం పేర్రా, లోకంలో ఇంకేమీ పేరు లేనట్టు మొగుడు అనే పేరు పెట్టుకున్నావు, ఇంకా నయం ఏ తాతయ్యో మావయ్యో పెట్టుకోలే అని రిప్లై ఇస్తుంది. ఏంటి ఎట్టకారమా? కాదు ఆచీకారం, చాలా స్పైసీ అంది. అబ్బా ఇది దీని కుళ్ళు జోకులు అనుకుని సరేలే నీ జోక్స్ అయిపోతే మ్యాటర్లోకి వద్దాం అన్నాడు. సారీ అబ్బా ఇప్పుడు నేను రాలేను. ఏ ఎందుకు? నేను బజ్జున్నా, లేవాలంటే బద్ధకం. అబ్బా తల్లి ఆపుతావా ఇంకా?
ఓకే ఆపేశా అని స్విచ్ ఆఫ్ చేసి పడుకుంది. ఆర్యన్ తర్వాత ఎన్ని మెసేజ్ పెట్టినా రిప్లై లేకపోయేసరికి ఇది చాటింగ్ ఆపేసింది రాక్షసి అని అనుకుని, అవును నేను కదా దీనితో ఆడుకోవాలనుకున్నాను, కానీ ఇదేంటి రివర్స్లో నన్ను ఆడుకుంది, ఇది నిజంగా కంత్రియే అని అనుకుని నవ్వుకుని ఈ రోజుకి ఇది చాలే, రేపటి నుంచి కొంచెమైనా నేను ఆడుకోవాలి అని భూమితో చాటింగ్ చేస్తున్నందుకు హ్యాపీగా నిద్రపోతాడు. భూమి ఎవరబ్బా వీడు అని అనుకుని ఆలోచిస్తూ నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ భూమి లేచి మొబైల్ స్విచ్ ఆన్ చేసి చూస్తుంది. నైట్ కొన్ని మెసేజెస్, మళ్ళీ మార్నింగ్ మెసేజ్, ఇవన్నీ చూసి ఎవరబ్బా ఇంతలా మెసేజ్ చేస్తున్నారు, తెలిసిన వాళ్ళేనా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకసారి కాల్ చేసి తెలుస్తుందిగా, తెలిసిన వాళ్ళో కాదో అనుకుని ఆ నెంబర్కి డయల్ చేస్తుంది. అటువైపు ఆర్యన్ లిఫ్ట్ చేద్దామా వద్దా అని అనుకుని సరేలే వాయిస్ మార్చి మాట్లాడదాం అని లిఫ్ట్ చేస్తాడు. ఆర్యన్ కాల్ లిఫ్ట్ చేయగానే భూమి హలో అంటుంది. అటువైపు నుంచి నో రెస్పాన్స్. మళ్ళీ హలో ఉన్నారా అంటుంది. అటువైపు నుంచి బంగారం అని వస్తుంది. భూమి ఎవరు అంటుంది. నేను తెలీదా బంగారం? తెలియకనేగా అడిగేది, ఎవరో చెప్పండి. నీ ప్రాణాన్ని. అబ్బా మరి నేనెవరో? నా ప్రాణానివి. అవునా? ఇంకా? అవును. కాల్ ఎందుకు చేశావు? నేను మెసేజ్ మాత్రమేగా చేసింది. ఏంటి కుతూహలంగా ఉందా నాతో మాట్లాడాలని? అవును, నువ్వు ఎలా మాట్లాడతావని అనుకున్నా, పర్లేదు బాగానే మాట్లాడుతున్నావు అంది. ఏంటి? Your voice so sweet అంటున్నాను. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటాడు ఆర్యన్. హలో బేబీ, ఏమైంది మాట్లాడడం లేదు? ఇది నాకు I love you చెప్పి చూడు, నేనెవరో తెలియకుండా బేబీ అంటుంది అని కాల్ కట్ చేస్తాడు. భూమి కట్ చేశాడు అని నవ్వుకొని, నేను నిన్ను కనిపెట్టలేననుకున్నావా ఆర్యన్? నైట్ మెసేజ్ చూసే అనుకున్నా, కానీ కొంచెం డౌట్ ఉన్నింది, ఇప్పుడు క్లారిఫై అయింది, గొంతు మారిస్తే గుర్తుపట్టలేననుకున్నావా అనుకుంటుంది. ఇంతలో బయట ఏదో గొడవగా ఉంటే వెళ్తుంది. బయట రాఘవయ్య గారు కోపంగా ఉంటారు. సావిత్రి ఫేస్లో బాధ కనిపిస్తుంది. భూమికి సిచ్యువేషన్ అర్థమైంది. ఇంతలో అక్కడికి దీప, సామ్రాట్ కూడా వస్తారు. భూమి వెళ్ళి ఏమైంది అంకుల్ అని అడుగుతుంది. రాఘవయ్య కోపంగా ఉంటాడు. సావిత్రి బాధగా పెళ్లి చూపులు క్యాన్సిల్ అయ్యాయమ్మా అంటుంది. దీప లోపల డ్యాన్సులు వేసుకుంటుంది. భూమి సామ్రాట్ తెలిసిందేగా అనుకుంటారు. ఎలా పెద్దమ్మా అని అడుగుతుంది. ఆ అబ్బాయి వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడట, అందుకే క్యాన్సిల్ చేశారు. ఓ ఈ రీ ఈ రీజన్ చెప్పాడా అనుకుని, అందుకని మీరు బాధపడుతున్నారా అంటుంది భూమి. బాధపడక ఇంకేం చేయాలి, పెళ్లి చూపులు అనుకుంటే రాకుండానే క్యాన్సిల్ అయ్యాయి అంటుంది సావిత్రి. అయ్యో మీరు ఫీల్ కాకండి పెద్దమ్మ, నేను మీకు ఒక విషయం చెప్తా వింటారా? రాఘవయ్య సావిత్రి ఏంటి అన్నట్టు చూస్తారు. దీపా వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు ఇదేం చెప్తుందా అనుకుని భయపడుతూ ఉంటారు. మీరేమీ అనుకోరుగా?
నువ్వు చెప్తే ఏమనుకుంటాన్రా అన్నాడు. రాఘవయ్య కొంచెం కూలుగా మాట్లాడేసరికి, అది నాన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు దీపాన్ని చూసి ఒక అబ్బాయి ఉన్నాడని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. ఇంతలో మీరు దీపాకి వేరే సంబంధం చూసేసరికి వాళ్ళు ఏం మాట్లాడలేదు అని చెప్పి ఏమంటాడా అని రాఘవయ్య వైపు చూస్తుంది. రాఘవయ్య నవ్వుతూ, నాకు ముందే ఎందుకు చెప్పలేదురా, మీ నాన్నగారు చెప్పారంటే మంచివాడే అయ్యుంటాడు. ఏది మీ నాన్నకి కాల్ చేయనే మాట్లాడతాను. భూమి సంతోషంగా తలూపి ప్రతాప్కి కాల్ చేస్తుంది. ఇద్దరూ మాట్లాడుకొని ఆ రోజే ఆ ముహూర్తానికే పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుంటారు. దీప ఆనందానికి అవధుల్లేవు. పెళ్లి చెడిపోవడమే గుడ్ న్యూస్ అనుకుంటే సందీప్తో పెళ్లి ఇంకొక గుడ్ న్యూస్. రూమ్లోకి వెళ్ళాక భూమిని సంతోషంగా హగ్ చేసుకుని ముద్దు పెట్టి thanks చెప్పింది. ఆ రోజు సాయంత్రం పెళ్లి చూపులకి దీపాని భూమి సావిత్రి కలిసి రెడీ చేశారు. సావిత్రి దీపాన్ని చూసి మెటికలు విరిచి పెళ్లి వాళ్ళు వస్తే రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళింది. పెళ్లి వాళ్ళని రాఘవయ్య సావిత్రి రిసీవ్ చేసుకున్నారు. పెళ్లి వాళ్ళతో ప్రతాప్ గౌరీ కూడా వచ్చారు. భూమి వెళ్ళి ప్రతాప్ని గౌరీని హగ్ చేసుకుని ఇద్దరితో మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత భూమి సావిత్రి వెళ్ళి దీపాన్ని తీసుకొస్తారు. దీప అందరికీ బాగా నచ్చుతుంది. సందీప్ దీపాన్ని చీరలో చూసి చాలా బాగుంది అనుకుంటాడు. తర్వాత ఇద్దరిని మాట్లాడుకోమని పంపిస్తారు. ఇద్దరు కూడా ఏం సంబంధం లేనట్టు పోతారు. చీరలో చాలా బాగున్నావు దీప అన్నాడు. దీప సిగ్గుపడుతుంది. వామ్మో, నీకు సిగ్గుపడడం కూడా వచ్చా అన్నాడు సందీప్. దీప సందీప్ని కోపంగా చూస్తోంది. ఇక్కడ ఎవరూ లేరు కదా, ఇంకెందుకు సిగ్గుపడుతున్నావు అన్నాడు. చెప్పరా అంటుంది. ఎలా ఒప్పించారు మీరు? దీప జరిగిందంతా చెప్తుంది. అయితే ఈ క్రెడిట్ అంతా భూమిదే అన్నమాట. దీప అవును అంటుంది. సందీప్ దీప దగ్గరికి వస్తూ ఉంటాడు. ఓయ్, ఏంటి దగ్గరికి వస్తున్నావు? చీరలో చాలా ముద్దుగా ఉన్నావు దీప, అందుకే. హా, అందుకే ఒక్క ముద్దు. సందీప్ వద్దు, అన్నీ పెళ్ళయ్యాకే అని చెప్పానుగా. ఎలాగో అవుతుందిగా ఇప్పుడు, ప్లీజ్ ఒకటి అంటూ దీపా దగ్గరికి వెళ్ళి దీపాన్ని పట్టుకుంటాడు. సందీప్ ప్లీజ్ వద్దు అంటూ ఉంటుంది. సందీప్ దీపాకి ముద్దు పెట్టబోయేంతలో భూమి అక్కడికొచ్చి, ఆపండి, చిన్న పిల్లని చెడిపేస్తారా ఏంటి? ఆయ్, ఒక చిన్న పిల్లని పక్కనే పెట్టుకుని ఏంటి ఈ పనులు? దేవుడా, ఈ లోకానికి ఏమైంది? ఒక పక్క పెద్దల మాటలు, ఇంకొక పక్క కుర్రకారు. అమ్మో, నా నోటితో నేను చెప్పలేను. ఈ ధోరణికి పాడాలి చరమగీతం. చిన్న పిల్లోళ్ళు ఏమైపోవాలి ఇలా అయితే అని తన ఫ్లోలో తను చెప్పుకుపోతూ ఉంది. సందీప్ దీప భూమి వంక చూసి దూరం జరిగి నువ్వెప్పుడొచ్చావు అంటారు ఇద్దరు. నేనొచ్చి చాలాసేపు అయింది, మీతో పాటే వచ్చేసా అంటుంది తనతో పాటు తెచ్చుకున్న యాపిల్ని కొరుకుతూ. ఎందుకొచ్చావే అంటుంది. ఎందుకొచ్చానబ్బా అని బుర్రగొక్కుని, హా యాపిల్ తినడానికి వచ్చా అంది. ఇద్దరూ భూమి వంక చూసి అక్కడే తినొచ్చుగా అంటారు.
అక్కడైతే అందరూ ఉన్నారు, నాకు సిగ్గు వేసి మీ దగ్గరికి వస్తే మీరేమో. ఆగండి ఆగండి, నేను వెళ్ళి వాళ్ళకి చెప్తాను అని ఒక అడుగు వేసిందో లేదో ఇద్దరు వచ్చి భూమి చెరొక చేపట్టుకుని ఏం చెప్తావు అని అడుగుతారు. అయ్యో అది నేనెలా చెప్తాను, అసలే చిన్న పిల్లని, నాకు సిగ్గు బాబోయ్. ఇద్దరు టెన్షన్ పడి మేమేం చేయలేదే అంటారు. అవునా? హా నువ్వే చూసావుగా, మేమేం చేయలేదు అంటారు. సరేలే చెప్పన్లే. ఇద్దరు హమ్మయ్య అనుకుంటారు. ఇంతలోనే భూమి చూపిస్తా అంటుంది. ఏంటి అంటారు ఇద్దరు. నేను తీసిన సినిమా అని తనతో తెచ్చుకున్న కెమెరా చూపిస్తుంది. ఇద్దరు వామ్మో అని నెత్తిపైన చేతులు వేసుకుంటారు. వీడియో ఎందుకు తీసావే? మరి మీరు టికెట్ లేకుండా సినిమా చూపిస్తున్నారుగా, అందుకే తీసేసా. దీప సందీప్ వంక కోపంగా చూస్తుంది. సందీప్ దిక్కులు చూస్తుంటాడు. నీ సంగతి తర్వాత చెప్తా అని అనుకుని భూమి చేతిలో కెమెరా లాక్కుంటుంది. కానీ భూమి చేతిలో ఉంటుంది చిప్పు. ఏంటి కెమెరా చూసి భూమి వైపు చూసి ప్లీజ్ ఇవ్వవే అంటుంది. అంటుంది భూమి. ఇద్దరు గార్డెన్ మొత్తం పరిగెత్తుతారు. సందీప్ ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో భూమిని వెతుకుతూ సామ్రాట్ వస్తాడు. పరిగెడుతున్న వాళ్ళిద్దరిని చూసి నవ్వుతున్న సందీప్ దగ్గరికి వస్తాడు. ఏమైంది బావా వాళ్ళకి అలా తిరుగుతున్నారు అన్నాడు సామ్రాట్. సందీప్ ఎవరా అన్నట్టు చూస్తాడు. ఓ నీకు నేను తెలియదుగా, ఇన్ఫ్యాక్ట్ నువ్వు కూడా నాకు తెలీదు అన్నాడు. మరి బావా అంటున్నావు, నువ్వు దీపాకి అన్నవా? హా అవును, దీపాకి భూమికి కామన్ అన్నని. అదెలా అన్నట్టు చూస్తాడు సందీప్. నేను ఇద్దరికీ ఫ్రెండ్ని కానీ అన్నలా అన్నమాట. ఓ okay, I am Sandeep, I am Samrat అన్నాడు. మీరేం చేస్తుంటారు అని అడిగాడు సందీప్. బిజినెస్ అన్నాడు సామ్రాట్. ఓ ఓకే, ఓ రెస్పెక్ట్ వద్దు, కాల్ మీ సామ్రాట్ అనండి. ఓకే సామ్రాట్. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే దీప భూమిని పట్టుకుని చేతిలో ఉన్న చిప్ లాక్కుంటుంది. ఆ చిప్ని కెమెరాలో వేసి చూసేసరికి అది ఎంటీగా ఉంటుంది. ఇదేంటి ఎంటీగా ఉంది, తీస్తేనేగా ఏమైనా ఉండడానికి. అంటే నేనేమీ తీయలేదు డార్లింగ్ అని సామ్రాట్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది భూమి. అయ్యాయా మీ పరిచయాలు? ఓ బేషుగ్గా అన్నాడు సామ్రాట్. సందీప్ ఇక నుంచి నేను నేను బావా అని పిలవాలా అంది. ఏ అలా? దీపా వాళ్ళ అమ్మని పెద్దమ్మ అని, నిన్ను భయ్యా అంటే వరుసలు మారిపోతాయేమో, అయినా పర్లేదు పిలవమంటావా చెప్పు, నిన్ను అన్న దాన్ని అక్క అంట, సూపర్గుంటారుగా. అమ్మ తల్లి నువ్వు వరుసలు మార్చుకో, ఎలా పిలవద్దు, సందీప్ అని పిలువు చాలు. సరేలే ఇంక పోదామా, వచ్చి చాలాసేపు అయింది, బాగోదేమో, అసలే మీకు పరిచయం లేదనుకుంటున్నారు వాళ్ళు. సరే అని అందరూ లోపలికి వెళ్తారు. అందరూ మాట్లాడేసుకుని పెళ్లి కుదుర్చుకుని సందీప్ వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రతాప్ గౌరీ మాత్రం ఉంటారు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ తినేస్తారు. భూమి ప్రతాప్ గౌరీతో మాట్లాడి దీప రూమ్కి వస్తుంది.
దీప అప్పుడే సందీప్తో మాట్లాడుతూ భూమి వచ్చేసరికి సరే ఉంటా బాయ్ అని చెప్పి పెట్టేస్తుంది. ఏంటే ఎవరికో గట్టిగా వార్నింగ్ ఇస్తున్నట్టున్నావు? అదేం లేదులే, సందీప్తో మాట్లాడుతున్నా. ఓ అలానా, సర్లే నాకు నిద్ర వస్తుంది అంది దీప. సర్లే పడుకో అని భూమి కూడా పడుకొని, ఏంటి మెసేజెస్ కూడా చేసినట్టు లేదు అని ఫోన్ తీసుకుంటుంది. భూమి అలా ఫోన్ తీసుకున్నదేదో మెసేజ్ వస్తుంది. నేను వీడి కోసమే ఫోన్ తీసుకున్నానని తెలిసిపోయిందేమో, మెసేజ్ పెట్టేశాడు అనుకుని మెసేజ్ చదివి షాక్ అవుతుంది. ఏంటి వీడికి ఏమైనా మెంటలా అని మెసేజ్ మళ్ళీ చూస్తుంది. అందులో నేను నువ్వు ఉన్న ఊరి చివర గుడి దగ్గర ఉన్నాను, త్వరగా రా అని ఉంది. భూమి నేను రాను పో అని మెసేజ్ పెడుతుంది. నిన్ను వస్తావా రావా అని అడగట్లే, రావాలని మాత్రమే చెప్తున్నా అన్నాడు. నేను కూడా వస్తాను రాను అని ఇన్ని చెప్పట్లే, ఖచ్చితంగా రాను అని మాత్రమే చెప్తున్నా అని పెట్టింది. నువ్వు వస్తావా, నన్ను నీ దగ్గరికి రమ్మంటావా? అసలు నేను ఎక్కడున్నానో నీకెలా తెలిసింది అంది భూమి. నువ్వురా అన్నిటికీ చెప్తాను. భూమి ఇంకేం చేయలేక డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే లైట్ వేయాలి, లైట్ వేస్తే దీప లేస్తుందని అలానే నైట్ డ్రెస్ పైన చున్నీ వేసుకుని ఆ చున్నీతో ఫేస్ కవర్ చేసుకుని వెళ్తుంది. కార్ తీస్తే అందరూ లేస్తారని అలానే నడుచుకుంటూ వెళ్తుంది. గుడి దగ్గరకు వచ్చేసరికి కారు పైన ఆర్యన్ కూర్చొని ఉంటాడు. భూమి వచ్చేది చూసి కిందికి దిగుతాడు. భూమి వెళ్ళి, ఏంటి ఈ టైంలో, అది కూడా ఊరి చివర, నేను ఎలా రావాలనుకున్నావు, అంత దూరం నడవాలి ఒక్కదాన్ని అని భూమి మాట్లాడుతూ ఉంటే ఆర్యన్ వెళ్ళి భూమిని గట్టిగా హగ్ చేసుకుని నేను చాలా మిస్ అయ్యానురా అంటాడు. భూమి తను ఏం మాట్లాడుతుందో మర్చిపోయి ఆర్యన్ చుట్టూ చేతులు వేస్తుంది. చలికాలం కాబట్టి చాలా చలిగా ఉంటుంది. ఆ ప్ర టైంలో ఇద్దరు ఒకరి కవుల్లో ఒకరు కరుగుతూ అందులోని వెచ్చదనాన్ని పొందుతూ ఇద్దరు మిస్ అయిన భావాల్ని దూరం చేసుకుంటూ ఉంటారు. ముందుగా తేరుకున్న భూమి ఆర్యన్ని విడిపించుకుని నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు అడుగుతుంది. టెక్నాలజీ అమ్మా, ఫోన్ ఉంటే చాలు కనుక్కోవచ్చుగా అన్నాడు. అవును కదా అనుకుని, అది సరే ఇప్పటికిప్పుడు ఎందుకొచ్చావు అని అడుగుతుంది. ఆర్యన్ చేతుల దగ్గర షర్ట్ ఫోల్డ్ చేసి, ఇక్కడ నువ్వెవరినో బేబీ అన్నావంటగా, సంగతి ఏంటో తేల్చుకుందామని వచ్చా అంటాడు. వచ్చి రాని కోపాన్ని మొహంపైకి తెచ్చుకుని. భూమి నవ్వి, హా అది తమరికి ఎలా తెలిసిందో అంటుంది. ఎలానో తెలిసిందిలే. అదే ఎలా? ఎవరో చెప్తే తెలిసిందిలే. అదెవరు స్వామి? ఎవరో ఎందుకు చెప్తారు, వాడే చెప్పాడు. ఎవడు వాడు అంది. నువ్వు బేబీ అన్నోడే. అచ్చా, వాడెందుకు చెప్పాడు నీకు? నాకు కాక ఇంకెవరికి చెప్తారే, నీ మొగుని కాబట్టి నాకే చెప్పాలి. ఎగ్జాక్ట్గా వాడు కూడా ఇదే అన్నాడు. వాడంటే నువ్వే నువ్వేమనలేదా? ఎందుకనలేదు అన్నానే. ఏమన్నావు? నువ్వు కేకరా, నాకు నువ్వు మొగుడు మొగుడుగా ఓకే, ఆ ఆర్యన్ ఉన్నాడు కానీ వేస్టు, ఎప్పుడు ఇలా అనలేదని ఎడాపెడా తిట్టేశా. అవి హా తిట్లు. హా ఏం కాదు. అయ్యో ఇన్ని రోజులు ఇవే తిట్లు అనుకున్నానే నేను, అంటే నాకు తిట్టడం కూడా రాదన్నమాట.
అని అమాయకమైన పేసు పెడుతుంది. ఆర్యన్ అది చూసి నవ్వేసి భూమిని దగ్గరకు తీసుకుని నేనని నీకెలా తెలిసింది అని అడుగుతాడు. ఏమో నా మనసు కనిపించింది అని గుండెలపైన చేయి వేసుకుని అంటుంది. ఆర్యన్ భూమి నుదుటిన ముద్దు పెట్టి అదే ఎలా అనిపించింది అని అంటాడు. ఈ ముద్దపప్పుకి చాట్ చేయడం కూడా రాదు కదా అని నవ్వుతుంది. ఆర్యన్ భూమిని ఇంకా గట్టిగా పట్టుకుని నేను ముద్దపప్పునా అంటాడు. అవును అంటుంది. ఆర్యన్ భూమి భుజం పైన చేయి వేసి మెల్లగా భూమి నడుంపై పోనిస్తాడు. భూమి టక్కున నవ్వాపి ఆర్యన్ చేయి పట్టుకుంటుంది. ఆర్యన్ భూమి వైపు చూసి నేను ముద్దపప్పునా అని మళ్ళీ అడుగుతాడు. భూమి తల అడ్డంగా ఊపుతుంది. ఆర్యన్ భూమి భయపడ్డం చూసి నవ్వుకుని ఇంకా అలానే తన చేయిని భూమి నడుం పైన పోనిస్తాడు. భూమి ఆర్యన్ చేయి గట్టిగా పట్టుకుని ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ ఉంది. ఆర్యన్ భూమిని చిలిపిగా చూస్తూ నవ్వుతున్నాడు. భూమి ఆర్యన్ చేయిని విడిపించుకుని గుడిలోకి పరిగెత్తుతుంది. ఆర్యన్ సడన్గా జరిగిన దాని నుంచి తేరుకుని తను కూడా భూమి వెనకాలే పరిగెడతాడు. వామ్మో, డ్రెస్ పైన చెయ్యి వేస్తేనే ఇలా అయిందే, దేవుడా ఎలాగోలా తప్పించుకున్నా అనుకుని ముందుకు పరిగెడుతూ ఉంటుంది భూమి. ఎదురుగా దేనినో గుద్దుకొని కింద పడిపోబోతుంటే ఒక చెయ్యి తన చుట్టూ అల్లుకొని తనను పట్టుకుంటుంది. ఎదురుగా చూస్తే ఆర్యన్. భూమి గుద్దుకుంది కూడా ఆర్యన్నే. అసలేం జరిగిందంటే ఆర్యన్ లోపలికి వచ్చాక భూమి ఒకవైపు వెళ్తూ కనిపిస్తుంది. మన ఆర్యన్ ఏమన్నా తెలివి తక్కువ వాడు కాదుగా. భూమి పరధ్యానంలో ఉన్నదని ఆర్యన్ గమనించి తనకి ఆపోజిట్లో వెళ్తాడు. భూమి చూసుకోకుండా వచ్చి అడ్డంగా ఉన్న ఆర్యన్ని గుద్దుక ఇంకేం చేస్తుంది, గుద్దేసింది. పాపం పిల్లక అంత పరధ్యానం ఏంటో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.